you <sharp inhale>

మీరు ఆయన డబ్బులు కొట్టేయడం తప్పురా ఇప్పుడు మర్యాదగా డబ్బులు తిరిగి మీ అందరికీ పగిలిపోతురు ఏంట్రా చూపు పెట్టియండరా పగిలిపోద్దని వినరే ఇదిగో ఇవన్నీ బయలుపొట్టారు వాడన్రా మేనేజర్ని పంపిస్తాను వీటిని ఎలా సెటిల్ చేసుకుంటారో చేసుకోండి ఏంటి ఏ భాషా చూడు భాషా చూడు అత్తకి తెచ్చిన షర్టు చూడు కొట్టేసిన ఆటో చూడు ఎదిగి ఎదగని హైటు చూడరా ఈ జన్మకిడు బాగుపడడురా ఇడు పుట్టుకతో గాడురా ఆకాశంలో విమానాలు హైదరాబాద్ లో ఆటోలు ఆగవు సార్ పరిగెత్తా ఏంటో అవును సార్ ఆటోలు బ్రేక్లు ఎక్కడ ఉంటాయి ఓరని అయ్యా నీ కాలు దగ్గర చూసుకోరా బాబు బ్రేక్లు లేవు సార్ అంటే అవును మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ముందు బెంచ్ రూమ్ పోని ఆ తర్వాత ఇటాలో చెప్తారు పెద్ద పేరవే ఇరవై నిమిషాలు ఉండు లోపలికి వెళ్ళి వచ్చేస్తాను ఐదు నిమిషాల క్రితం ఆపాను అది ఇప్పుడు అవుతుంది ఏ తోలకవరు అనేది ఇంకో ఐదు నిమిషాలు అండి ఇప్పుడు వస్తాను ఇదే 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 ఐ డోంట్ వాంట్ సీ ఎనీబడి నేను బిజీగా ఉన్నానని చెప్పి పంపించాయి సార్ బిజీగా ఉన్నారండి సార్ నన్ను కలవబోతే మీరు చాలా నష్టపోతారు సార్ ఆ ఫోన్ సెక్రటరీకి ఇవ్వండి సార్ సెండ్ మీరు ఇది ఎంతుందో తెలుసా అది తెరిచింది డబ్బులు ఎక్కడానికి కాదండి దాంట్లో మే అడ్రస్ దొరుకుందేమో చూశాను కానీ దొరకలేదు మరి ఎలా కనుక్కున్నా సిటీలో తిరుగుతున్నా ఎఫ్ఆర్ బెంచ్ లో తెల్ల బెంచ్ మీదేనండి తెలివైన ప్రస్తుతం ఖాళీగా ఉన్నాను మీరేనా ఉద్యోగం ఇస్తే చేసుకుంటాను డ్రైవర్ ఉద్యోగం ఉంది పర్లేదు సార్ చేస్తాను కానీ నేను నీకు ఇవ్వను వేరే ఏదైనా అడుగు కొన్ని ఐదు ఓ నో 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 సారీ డబ్బులు నేను ఇవ్వను కావాలంటే వేరే ఏదైనా హెల్ప్ అడగ వస్తానండి జంటిల్ మ్యాన్ వన్ మినిట్ ఏంట్రా వీడు పోయాయి అనుకున్న పాతిక లక్షలు సేఫ్ గా తెచ్చిస్తే ఆ ఆనందంలో ఏమడిగినా ఇచ్చేస్తాడు అనుకున్నావా నువ్వు నాకేం హెల్ప్ చేయలేదు ఓ బాధ్యత గల భారతీయ పౌరుడిగా నీ కర్తవ్యాన్ని నెరవేర్చావు దర్శాల్ పౌరుడి కర్తవ్యం ఇదే హే ఎప్పుడైనా హెల్ప్ కావాలంటే జస్ట్ నాక్ మై డోర్ డబ్బు ఇవ్వలేదు జాబ్ ఇవ్వలేదు నాక్ ది డోర్ అంట ఎందుకో నాకడం సిమ్స్ టు బింటల్ జట మీ అంత కాదులేండి లేకపోతే నీలాంటి వాళ్ళని పెట్టుకుని కంపెనీ అలా రన్ చేస్తాం లాకర్ లాకర్లో పెట్టు ఇలాంటి విచిత్ర మనసు కూడా ఉంటారు అన్నమాట ఈ సిటీలో ఇక్కడ ఆటో లేదా ఎప్పుడు వెళ్ళిపోయింది సార్ డబ్బులు కూడా ఇవ్వలేదు కదా నేను అందులో మీ సామాన్లు ఏమైనా ఉన్నాయా బ్యాగ్ ఉంది అయితే వాడికి ఇంకా డబ్బులు ఎందుకు సార్ ఓర్ నా బ్యాగు ఈ సిటీ ఈ మనుషులు కోదాన్నో ఏ అమ్మ వీళ్ళు అరే నీ మీద నమ్మకం పెట్టుకుని ఒక మనిషి చసిపోతున్నాడు రా బాబు అంటే పోనీ అంటాడు ఒకడు ఒకటి కాదు రెండు కాదు పాద లక్షలు తీసుకెళ్లి ఇచ్చాను డబ్బు లేక ఐదు వందలు అడిగితే డబ్బులు ఎవడంట సాయం అడగమంటాడు పోనీ ఉద్యోగం ఎవరా బాబు అంటే అది కూడా ఎవడంట మరికండి ఆ పొట్టాడు నా బ్యాగ్ కొట్టేశాడు దాన్ని నా డబ్బులు బట్టలు కట్టుబట్టలు నిలబెట్టేశాడు ఎక్కడ నా వల్ల కాదమ్మా నా వల్ల కాదు ఇలాగే కఠిన అయితే ఓటుమే కూడా ఎత్తారు ఇళ్ళు వెళ్ళిపోతానమ్మా వెళ్ళిపోతాను మా నాన్నడైతే ఏదో ఒకటి చెప్పుకుంటాను కానీ ఇక్కడ మాత్రం ఉన్నాం అచ్చు బాబోయ్ ఎదల మధ్య ఈ రాజుకి ఇక్కడే ఓడుకుంటాను నీకేనా అభ్యంతరా నీకుండనా తెలుసులే కానీ ఖచ్చితంగా రేపు పొద్దున వెళ్ళిపోతున్నాను ఇది డిసైడెడ్ డిసైడెడ్ అంతే ఇళ్లే మనుషులు రా బాబోయ్ ఇంత విచిత్రంగా ఉంటారా బాబోయ్ నీ పేరు నాకు అయితే నువ్వు అన్నమాట వెళ్ళిపో కానీ వెళ్లే ముందు రేస్ జరుగుతుంది ఆరుగురు పరిగెడుతున్నారు అది చూడడానికి వచ్చిన పక్కవాడిని ఎవరు గెలుస్తారు అని అడిగాడు వాడు అందరికన్నా ముందు వెళ్లే గెలుస్తాడని చెప్పాడు అది తెలిసినప్పుడు ఆ మిగతా ఐదుగురు పరిగెట్టడం దేనికి అని అడిగాడు మొదటివాడు జీవితం కూడా రేస్ లాంటిదే ఆట దాకా ఆడి ఓడినవాడు గెలిచిన వాడితో సమానం తని ఓడిపోతా ఉన్న భయంతో ఆటను మధ్యలో ఆపేసేవాడు పిరికివాడు వాడి జీవితంలో గెలవలేడు నువ్వు పిరికివాడివి కాదన్నమ్మి చంద్రముసలోడం మళ్ళీ వచ్చినావు బాబు నా మాట వినండి ఈ సైట్ మీరే తీసుకోండి కనీసం నేను కొన్నదానే ఇప్పించారు బాబు పెద్ద వచ్చిన మర్యాద చది చూడు పెద్ద ఆయన ఈ సైటు నీదే కానీ ఈ సైటు మీద యాదన్న కన్ను పడ్డది అన్నా కన్ను పడితే కామైపోవాలి కానీ బాబు నా కూతురు పెళ్ళుద్ది బాబు అయితే పని చెయ్యి నీ బిడ్డని మా బేబీ గానికి ఇచ్చిచ్చాయి ఎదురు బేబీ నాకు ఇష్టమే నా చల్లగా చెప్తే సంజాయిత లేదురా చెప్పింది సైట్ వదిలేస్తే ప్రాణం ఉంటది లేదు సైటే కావాలంటే ప్రాణం పోద్ది ఏమంటారండి ఏమంటారండి ఏమైంది అలాగే సార్ ఏమైంది చెప్పండి కొన్నప్పుడు ఐదు లక్షలు ఇప్పుడు పాతిక లక్షలైంది కనీసం నేను కొన్న రేట్ అయినా మరి బతి బాలేరు ఒప్పు కొన్ని అమ్ము కొనే వాళ్ళు ఎవరు లేరు బాబు నేను కొంటాను నిజం చెప్తాను నన్ను నమ్మండి ఆ సైట్ నేను కొంటాను మీకు అడ్వాన్స్ ఇవ్వడానికి నా జేబులో వంద రూపాయలు కూడా లేవు కానీ ఆ సైట్ నేను కొంటాను జేబులో వంద రూపాయలు లేవు ఐదు లక్షల సైట్ కొంటావా షర్ట్ ఎడమ ఎడం జేబు ఎందుకు కుడతారో తెలుసా డబ్బు లేకపోయినా గుండె ధైర్యని చెప్తుందని పెద్దయినా రేపు పొద్దునే పది గంటల కల రిజిస్టర్ ఆఫీస్ కాగితాతో చేయండి నేను డబ్బుతో వస్తాను యు ఆర్ లుకింగ్ ఫర్ సమ్ హెల్ప్ అడుగు నాకు అచ్చండిగా ఐదు లక్షలు కావాలి నీకేంటి అంత కామెడీగా ఉంది సార్ నేను అనుకుంటున్నారా భలేవారి నేను లక్షలు సరే డబ్బు అడిగాను మీకు వాటితో పడవలు చేసుకో నాకెందుకయ్యా నువ్వు సహాయం అడిగావు నేను చేశాను దర్శాల్ ఇది మీకు తిరిగి ఇవ్వను లేదో కూడా నాకు తెలియదు సార్ నేను అడిగానా మర్చిపోలేను సార్ మీరు ఇచ్చింది ఐదు లక్షలు కాదు వెళ్ళకట్లేని ఆత్మవిశ్వాసం ఓకె మాన్ స్టాప్ ఇట్ గో హెడ్ అండ్ ఆల్ ద బెస్ట్ నువ్వేంటి ప్లగ్ లో వేలు పెట్టినట్టు అలా ఉండిపోయావు షాక్ ఇచ్చారుగా సార్ ఐదు వందలు కూడా ఇవ్వని మీరు ఐదు సెకండ్లలో ఆలోచించకుండా ఐదు లక్షలు వాడు మామూలుడు కాదురా పాతిక లక్షలు వెనక్కిచ్చినప్పుడు వాడి నిజాయితీ చూశాను బెంజ్ కారు చూసి అడ్రస్ కనుక్కున్నప్పుడు వాడి తెలివితేటలు చూశాను ఐదు వందలు కూడా ఇవ్వని నా దగ్గరకొచ్చి ఐదు లక్షలు అడిగాడు చూడు అందులో వాడి ధైర్యం చూశాను ఈ అర్హతలు చాలవా వాడికి నేను హెల్ప్ చేయడానికి వాడు అనుకున్నది సాధిస్తాడు నువ్వు పెద్ద తెలివైన వాడి అనుకుంటావు గాని నువ్వు బాగా తెలివి అదేంటండి పుసుకుని తెలుసా చెప్పండి ఈ సైట్ గురించి తిరిగి తిరిగి చివరికి ఐదు లక్షలు కాదు కదా ఐదు రూపాయలు కూడా వస్తాయనుకోలేదు అనుకోలేదు కనీసం నువ్వు బేరవాడు ఉంటే ఓ లక్ష మీకు విషయం తెలుసా ఏంటి మీరు అవును ఆ సైట్ లో అంతలా ఏముందయ్యా నా భవిష్యత్తు ఏమి శ్వేత నాకు చాలా టెన్షన్ గా ఉంది ఏ నీ లవ్ మ్యాటర్ ఇంట్లో తెలిసిపోయిందా తెలిసిపోతే టెన్షన్ ఎందుకు స్పెషల్ గా నేను చెప్పక్కర్లేదని హ్యాపీగా ఫీల్ అవ్వాలి తప్ప మరి నేను ఇంప్రెస్ చేసిన ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ఎవరా అని తెలియక ప్లీజ్ ప్లీజ్ ఒకసారి మాకు చూపించవే